Time చూస్తే 11 అవుతోంది, ఇంకా ఇంటికి రాలేదు. టైం చూస్తే 11 అవుతోంది, ఎక్కడికి వెళ్ళావు? స్మెల్ వస్తోంది, తాగొచ్చావు కదా? నిజం చెప్పు, తాగినావా?
తాగాలని తాగలేదు.
మరి?
బలవంతం చేశారు.
బలవంతమా? బలవంతమేంటి?
మహిగాడు ఉన్నాడు కదా, వాడు బెట్టేశాడు.
ఏమని?
ఎవరు పెళ్ళామైతే అందంగా ఉంటుందో వాళ్ళు ఎక్కువ పెగ్గులు తాగాలి, లేట్ నైట్ దాకా ఉండాలి అన్నారు. వాళ్ళందరూ తాగుతున్నారా, నా పెళ్ళాం ఏమన్నా అందంలో తక్కువ అని నేను తాగాను.
మరేంటి తొందరగా వచ్చావు?
నువ్వు కాల్ చేసావు కదా బంగారం, అందుకే వచ్చేసా.
ఏం పర్లేదు పో, 1కో 2కో రా, వాళ్ళకు కూడా తెలియాలి కదా నీ పెళ్ళామే అందంగా ఉంటుందని.
నేను 2కి వచ్చేసా.
పో పో.
Sir OTP.
5262.
Sir మీరేమనుకోకపోతే మా నాన్నగారికి కాల్ చేసుకోవచ్చా?
చేసుకోండి చేసుకోండి.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
హలో నాన్న, మీరు గేర్ వేయడం నేర్పించారు కదా, ఫస్ట్ గేర్ ఎలా వేయాలో చెప్తారా?
మేడం అన్లాక్ చేయండి, మనం దిగెళ్ళిపోతా నేను. అన్లాక్ చేయండి ఫస్ట్ మీరు.
Sir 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 please sir, 5 నిమిషాల్లో మీ అడ్రస్ లో దింపేస్తాను సార్, ప్లీజ్ సార్.
సరే సరే. ఏమొద్దు, 5 నిమిషాలు ఇంటికి వెళ్తాను, పైన వెళ్తాను, ఎవరు తెలుసు, నేను దిగిపోతా, మీరు అన్లాక్ చేయండి ఫస్ట్.
సార్ 5 నిమిషాలు టైం ఇవ్వండి, మిమ్మల్ని మీ అడ్రస్ లో దింపేస్తానని చెప్పాను కదా.
లేదు మేడం, నాకు అసలు వెళ్ళే అవసరమే లేదు, నేను ఇక్కడే ఉంటా, ఫస్ట్ మీరు అన్లాక్ చేయండి.
సరే సరే సార్, అన్లాక్ చేస్తాను.
ఏమైందిరా? అరే మేడం ఇంకెంతసేపు మేడం, అన్లాక్ చేయండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. హలో నాన్న, కార్ లాక్ అయిపోయింది, అన్లాక్ ఎలా చేయాలి?
అన్నయ్య ఒకసారి నెత్తి మీద ఉండేది జుట్టు అను.
నెత్తి మీద ఉండేది జుట్టు.
నువ్వు నన్ను బేకరీకి తీసుకోపోకపోతే నీ లవర్ మీద ఒట్టు.
నువ్వు ఎకశకాలు చేసినావనుకో నిన్ను కొడతా పొట్టు పొట్టు.
బేకర్ల తినిపి అంటే బేకర్ ముచ్చట్లు మాట్లాడుతున్నావేంద్రా?
బేకర్ల తినిపియాలంటే పైసలు ఉండాలి కదరా, నా దగ్గర పైసలు లేవే చెల్లె.
ఈ సొక్కంగా రోజు పైసలు ఇచ్చి తిన్నట్టు ఆ గుండుగాడు బేకరీలు ఉన్నాడు పా, దొబ్బి తిన్నాం మోసం చేసి.
ఒరే నీకు గుండె బేకర్లా పదా, దొబ్బి తిని మోసం చేద్దాం. హాయ్ గుండన్నా.
నేను రాక రాక నా బేకరీకి వస్తే వీడు నన్ను రాకడానికి వచ్చిండు కదా.
మన ఇద్దరం రాకుంటే బూర్తి తప్ప ఇంకేముండదు. కానీ మా చెల్లెకును నాకు తాగడానికి టాటా గ్లూకోజ్ ఇయ్యవా?
నీకు తాగడానికి టాటా గ్లూకోజ్ ఇస్తా కానీ తాగిన తర్వాత నువ్వు పైసలు ఇవ్వకపోయినావనుకో నీ కింద నుంచి ట్రాక్టర్ గుసాయించుడే.
ఒరే నీకు వీడు నా కిందికి వెళ్ళి ట్రాక్టర్ గుసాయిస్తాడట. వద్దులే అన్న, మళ్ళీ నా ముడ్డెంత ట్రాక్టర్ అవుతుంది. కానీ తాగడానికి టాటా గ్లూకోజ్ ఇయ్యన్నా పైసలు ఇస్తా గానీ.
అరే ఈ టపేల్ గానికి టాటా గ్లూకోజ్ ఇరా. అరే టపేల్ దొబ్బి తాగిన పైసలు పడిస్తారా?
మేము తాగింది ఏందన్నా?
టాటా.
టాటా.
బాబు పనికోతున్నానే.
అరే నాన్న పనికోతున్నావారా? సంతోషం రా. ఖర్చులకు 500 ఉంచుకో. సరే. అబ్బా నా కొడుకు పనికిపోతుండు.
అరే గాడి కొడుక ఇప్పుడే కదరా పనికోతాను పోతివి. అయితే పైసలు లేవని పనికోతా అనుకున్నా, నువ్వు పైసలు ఇచ్చినావు, మళ్ళీ పనికోవడం ఎందుకే?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? పని చేసుకోరా బేవకు.
ఏంట్రా ఎక్కడికి రెడీ అవుతున్నారు?
బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నావు అమ్మా. ఏంటమ్మా ఏమైంది?
ఒంట్లో బాగానట్టుందిరా, జ్వరం వచ్చినట్టుంది.
అయ్యో అవునా అత్తమ్మ, అయితే మీరు మాతో రావడానికి కుదరదు కదా.
నేను రెడీ. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
చెప్పు. అరే ఏం చెప్పాలి నీకు? చెప్పి చెప్పి అన్నీ అయిపోయినాయి. అయింది చెప్పినా, అయ్యబోయేది చెప్పినా, ఇప్పుడు అవుతుంది కూడా చెప్పినా, లాస్ట్కి ఫ్యూచర్లో పిల్లల పేరు కూడా చెప్పినా. నీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పు, లేకపోతే ఫోన్ పెట్టాయి.
అరే ఏంటంటే అట్లా కట్ చేస్తున్నావు?
అరే కట్ చేస్తలేరు, అన్మ్యూట్ చేస్తున్నా. చెప్పు. ఏ నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
అరే ఇక్కడ ఆకాశం ఉంది, మీ దగ్గర ఆకాశం ఉందా?
ఉంది.
మరి నువ్వెందుకు నాకు కనిపిస్తలే?
నేనెందుకు కనిపిస్తా?
అయ్యి అవును రైట్, నువ్వెందుకు కనిపిస్తావు? నువ్వు నా గుండెల్లో ఉన్నావు కదా.
ఓవర్ యాక్షన్ చేయకు.
చెప్పండి మామ.
కొంచెం పని ఉండే మామ నీతోటి.
ఒక నిమిషం వాంగండి వస్తా. ఇప్పుడు చెప్పండి మామ.
అరే బయటకు పోతున్నా, 2 రోజులు నీ చెప్పులిరా.
కూర బాలేదని మీ అబ్బాయి తిట్టినాడు అత్తయ్య.
ఎందుకమ్మా నేను చెప్పినట్టు వండలేదా నువ్వు?
సీరియల్ చూస్తూ గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోయాను అత్తయ్య, కూర మాడిపోయింది, అందుకే కొంచెం కంఫర్ట్ వేసినాను అత్తయ్య.
వాడు కాబట్టి తిట్టినాడు, నేనైతే మగాన్ని కొట్టేదాన్ని.
అక్క నీకు తమ్ముడు అంటే ఇష్టమా డబ్బులు అంటే ఇష్టమా?
తమ్ముడంటేనే ఇష్టం రా.
సరే ఇప్పుడు నీకు 1,00,000 రూపాయలు దొరికినాయి అనుకో, అవి నువ్వు ఉంచుకుంటావా నాకు ఇస్తావా?
నీకే ఇస్తారా?
సరే ఇప్పుడు నీ పర్సులో 10,000 పోయినాయి అనుకో. సరే ఇప్పుడు నీ పర్సులో 10,000 పోయినాయి అనుకో.
వాడక పర్సులకెళ్ళి పైసలు దొంగతనం చేసింది అప్పుడు కథలు పడుతున్నా.
ఇలాంటి వాడిని చంపేసిన పాపం లేదురా, చంపేసిన పాపం లేదు.
దీపు, నా పర్సులో డబ్బులు తీసినావా?
తీసినా.
నన్ను అడగకుండా.
అంటే నాకంటూ స్వతంత్రం లేదా? అన్ని నిన్ను అడిగే చేయాలా? ఇంకా నాకెప్పుడు స్వతంత్రం ఉంటది?
ఏమైంది చెప్పుర్రి.
లింగవ్వ, 2 ఎకరాల భూమి నాది, మా బాబు నా పేరే రాసిచ్చిండు, నా దగ్గర కాగితాలు కూడా ఉన్నాయి.
కాదు లింగవ్వ, నాది భూమి, నా దగ్గర కూడా ఉన్నాయి.
ఆ భూమి నాదిరా.
నాదిరా.
ఆగుండ్రి, మీరిద్దరు భూమి కాగితాలు తీసుకురాండ్రి. అన్న ఓల ఒరిజినల్ అలదా భూమి.
ఇగో లింగవ్వ నా కాగితాలు.
నీ కాగితాలేవి?
ఇగో నా కాగితాలు.
ఈ డూప్లికేట్ కాగితాలు, ఈ డూప్లికేట్ కాగితాలు. ఆయనే ఒరిజినల్ కాగితాలు, ఆయనే భూమి, ఆయనే ఒరిజినల్ కాగితాలు, ఆయనే భూమి.
జాగ్రత్త బాబు.
అమ్మా, ఈ రోజు నుంచి నేను తొందరగా తినేసి తొందరగా పడుకుందాం అనుకుంటున్నాను.
మీ బాయ్ ఫ్రెండ్ బ్లాక్ చేసాడు.
నీ స్పీడ్ చూస్తుంటే తొందరలో కంపెన్సేట్ ఉన్నావు.
ఏమైందిరా డల్లుగా ఉన్నావు?
ఇగో మీ మమ్మీ ఏమన్నది తెలుసా?
నువ్వు డల్లుగానే ఉండరు, నువ్వు డల్లుగానే ఉండరు.
అన్న నీకు మాట చెప్పాను, ఏమనుకోవా?
నేనేమనుకుంటున్నా చెప్పు.
నిన్న నైట్ నా పెళ్ళైనట్టు కలొచ్చింది.
అరే మంచిదే కదరా.
కానీ నీ గర్ల్ ఫ్రెండ్ తోనే నైట్ వచ్చింది.
ఓ నీ అబ్బా ఆపరదే.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా.
Excuse me, I have to go to Kotagummam. Can I take this route?
రైట్కి వెళ్ళి రైట్ తీసుకోండి, అక్కడ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉంటారు. నేను తెలుగు మీడియం, మాకు ఇంగ్లీష్ రాదు. నేను తెలుగు మీడియం, మాకు ఇంగ్లీష్ రాదు.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా బాబు? నీ చప్పుడు చేయక ఊకోను.
చెప్పు ఇంకా.
నువ్వే చెప్పాలి.
ఏం చెప్పాలి?
ఏదో ఒకటి చెప్పు.
మీ ఇంట్లో రేషన్ బియ్యం తింటారా, సన్న బియ్యం తింటారా?
బేబీ, నాకు గోల్డ్ చైన్ దొరికింది.
అవునా? ఇట్లా పట్టుకో. ఏ నిజంగానే బంగారం ఏడ దొరికింది?
మీ అమ్మ అల్బర్లా.
మా అమ్మ బంగారం తీసుకొచ్చి దొరికిందంటావారా?
ఇదిగోండి పాయసం చేసిన, తాగండి.
సప్పుడు చేయక తింటావేరా, ఏదో ఒకటి మాట్లాడరా. మా ఫ్రెండ్ సూర్యుడు నాన్న వాడు కేటీఎం బైక్ ఉన్నాడు, గుద్ద మూసుకొని పాయసం తాగు.
ఏం చేస్తున్నారండి?
నీ గురించి ఆలోచిస్తున్నా.
భోజనం చేశారండి?
నువ్వు లేకుండా ఎప్పుడైనా తిన్నానారా నేను?
త్వరగా వచ్చేస్తానండి.
ఏమండి నేను
Bye bye tata. Madam మీది కంప్లీట్ అయింది.
ఎంత అయింది?
100 రూపాయలు మేడం.
అయ్యో, డబ్బులు ఇంట్లో మర్చిపోయాను, రేపు ఇవ్వచ్చా?
ఓకే మేడం, ఏం పర్లేదు.
Thank you. మీరా 50 రూపాయలు ఇచ్చినందుకు నమ్మకం లేదా మీకు? ఇంటి వరకు వచ్చేసారు. అయినా నేను రేపు తెచ్చిస్తానని చెప్పానుగా.
అరే మేడం, మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, నేను డబ్బు కోసం అయితే అస్సలు రాలేదు.
మరి ఎందుకు వచ్చారు?
మీరు సుక్కపూరి తినడం మర్చిపోయారు, అందుకనే తీసుకొచ్చాను.
ఏదో తేడాగా ఉందేంటి?
వచ్చిందిరా. నువ్వు ఎవడో ఒకడిని లేపుపై పెళ్లి చేసుకుంటావు, నీకు 16 మంది పిల్లలు పుడతారు. ఇది నా శాపం.
శాపంలా లేదే.
ఒక పిల్లగాడు నచ్చిండు, పిల్లగాడు ఏం పని చేస్తాడు?
ఆవనికి పెద్ద బండ్ల షోరూమ్ ఉంది, ట్రాక్టర్లు జేసీబీలు అమ్ముతాడు.
100 100 100 జేసీ 100 ట్రాక్టర్ 50, జేసీ 100 ట్రాక్టర్ 50.
పిల్ల కూడా లక్షణంగా ఉంది, ఏం పని చేస్తుంది?
బిజినెస్ చేస్తుంది.
కమ్మలు గాజులు బొట్టు పిల్లలే.
రేపు పెద్దేవుని ఎత్తన్నాం కదా, మా అన్న కూడా వస్తాడు.
ఈగ పడ్డనాడు బాయ, దోమ పడ్డనాడు బాయ, మనుబోతు పడుతుందని మన్ను బుక్కత్తాడా మీ అన్న?
చూసిన మావలో ఓర్వనే ఓర్వ ఒక ఇంట్లో పెట్టుకుంటావు.
ఉన్నమాట అంటే ఊళ్ళు ఉండనియరు. ఓ ఆపదకి రాలే, ఓ సంపదకి రాలేదు. మేకను కొత్తారని తెలిసిందేమో ఎగేసుకుంటా వత్తాండా.
మరి రాకని చెప్పు అంటావు మరి.
నా పాప నోటితో నేనెందుకు అత్తంటేనే రమ్మను శివరాత్రి జాగారానికి. మనతోటి ఉపవాసం ఉంటాడు, జాగారం చేస్తాడు, తెల్లారు లేచిపోతాడు.
ఏమైందిరా ఇలా కాలేజీకి వెళ్తుందా రచనవి?
ఆడపిల్లల ముందర ఇజ్జత్ పోవద్దని కిటికీలకెళ్ళి దుంకి వచ్చినామా.
ఈ జతువే పని నువ్వేం చేసినావురా?
నేనేం చేయలేదమ్మా. పొద్దున్న క్లాస్ రూమ్లకు టీచర్ వచ్చేదాడివే, ఎవర్రా ఇలా ఈట సబ్బు తెచ్చింది, నాకు వాసన వస్తుంది, ఒకరొకరి దగ్గరకు వచ్చి చెక్ చేస్తా అని చెప్పిందమ్మా. నేను వెంటనే కిటికీలకెళ్ళి దుంకి వచ్చినమ్మా.
ఎందుకురా నీవు సబ్బు తీసుకుపోయినావా ఎట్లా?
నేనేం తీసుకుపోలేదు కానీ పొద్దున్న తానం చేసేటప్పుడు సంతూర్ సబ్బు అయిపోయిందని ఈట సబ్బుతో తానం చేసిపోయినామా.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదొకటి. ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
డేయ్ I love you డా.
బ్రో బ్రో నిறுத்து ப்ரோ, லவ் you சொல்றா ப்ரோ, நிறுத்து ப்ரோ, நிறுத்து ப்ரோ.
பூனைய திருடுற, திருடுவியா திருடுவியா, பண்ணுவியா பண்ணுவியா, வாங்கு.